Hi friends, good morning. Welcome back to my channel Teju Creative Thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈ రోజు అయితే నేను మీతో గురువారం వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 11 o'clock అయితే అవుతుంది. ఇంట్లో అన్ని పనులు కూడా కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. ప్రస్తుతం అయితే ఇంకా బయటకు వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము. ఈ మధ్యన ఏంటంటే వ్లాగ్ కూడా షూట్ చేసి చాలా రోజులు అయిపోయింది. నేను లాస్ట్ వ్లాగ్ అయితే రాఖీ సెలబ్రేషన్ వ్లాగ్ నేను మీకు ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను కదా. ఇంకా దాని తర్వాత అయితే ఏం వీడియోస్ కూడా షూట్ చేయలేదు. సో ఈ మధ్యన కూడా కంటిన్యూషన్గా వర్షాలు అవన్నీ కూడా పడడంతో అసలు ఏ పని చేయడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండటం లేదండి. ఆ మధ్యలో నైన్కా స్కూల్ అయితే కంటిన్యూషన్గా ఉంటుంది. ఒక్కొక్కసారి ఏంటంటే హాఫ్ డేస్ అన్నట్టు, అలాగే ఫుల్ డే హాలిడే వచ్చినప్పుడు ఏంటంటే ఆన్లైన్ క్లాసెస్ అయితే పెట్టేస్తున్నారనమాట. అండ్ చాలా రోజుల తర్వాత ఈ రోజు అయితే ఫుల్ ప్లెడ్జ్డ్గా ఎండ అయితే వచ్చిందండి. సో ఎండ వచ్చిందంటే ఇంకా పండగే పండగ కదా. మెయిన్ ఏంటంటే బట్టల వాషింగ్ అనమాట. సో ఈ రోజు అయితే మార్నింగ్ ఒక 2 సార్లు వాషింగ్ మిషన్ అయితే వేసేసాను. సో బట్టలు అవన్నీ కూడా చక్కగా అయితే డ్రై అవుతూ ఉన్నాయి. సో ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే దోశ అనేది ప్రిపేర్ చేశాను అనమాట. వ్లాగ్ అయితే మార్నింగ్ స్టార్ట్ చేయడానికి అయితే కుదరలేదండి, ఎందుకంటే హడావుడి హడావుడిగా ఒక పక్కన ఏంటంటే నైన్కా స్కూల్, లంచ్ బాక్స్, అలాగే నా బట్టల వాషింగ్లు అవన్నీ కూడా ఉన్నాయి కదా. వ్లాగ్ అదంతా కూడా హడావుడి అయిపోతుంది అని చెప్పి కొంచెం రిలాక్స్డ్గా ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. And next month first week నుంచి నైనికాకి టర్మ్ 1 ఎగ్జామ్స్ అవన్నీ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి అనమాట. అండ్ ఈ మంత్ ఎండింగ్లో కూడా వినాయక చవితి కూడా దగ్గరికి అయితే వచ్చేస్తూ ఉన్నది కదా. సో ఇంకా వినాయక చవితికి చాలా మంది ప్రిపరేషన్స్ చేసుకుంటూ ఉంటారు, అలాగే డెకరేషన్ ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు కదా. సో నేను ఇంకా ఏమీ అనుకోలేదండి, గో విత్ the flow అన్నట్టయితే వెళ్ళిపోతూ ఉంటాను. సో ఇంకా పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ నిన్న బయటకు వెళ్ళినప్పుడు పువ్వులు అవన్నీ కూడా తెచ్చుకున్నాం అనమాట. మొన్న వరలక్ష్మీదేవి వ్రతం పూజ అదంతా కూడా చేసుకునేటప్పుడు చటాకు అంటే 50 గ్రామ్స్ చామంతి పువ్వులు 60, 70 రూపీస్, 80 రూపీస్ కూడా చెప్పారు. సో నిన్న ఏంటంటే తెలుసున్న వాళ్ళ పూల కొట్టు దగ్గరికి అయితే వెళ్ళి ఈసీఎల్ దగ్గర అనమాట, నేను ఎక్కువ అక్కడే తీసుకుంటూ ఉంటాను హోల్సేల్ షాపు, అక్కడ పువ్వులు అయితే తీసుకుని వచ్చాను. సో మీరు చెప్తే నమ్మరు, పావు కిలో 40 రూపీస్ అనమాట. 40 రూపీస్కి అయితే ఇచ్చారు. ఒక పావు కిలో అయితే తీసేసుకున్నాను. ఈ రోజు ఇంకా గురువారం కాబట్టి కొన్ని పూలు ఈ రోజు అయితే పెట్టాను. అండ్ రేపు మనకి శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం కాబట్టి రేపు చక్కగా దేవుళ్ళందరికీ కూడా నిండుగా పువ్వులు అవన్నీ కూడా పెట్టుకుని పూజ అదంతా కూడా చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా మందికి ఈ వర్షాల వల్ల ఇంకా body pains, fever, cold, cough అవన్నీ కూడా ఇంకా చాలా మందికి వచ్చేసే ఉండుంటాయి. సో మాకేంటంటే వర్షాలు స్టార్ట్ అవ్వకముందు మా హస్బెండ్కి నయనికాకి కొంచెం తేడా చేసింది, కానీ ఇప్పుడైతే అందరూ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నారు. సో ఇప్పుడైతే బయటకు వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నామండి. అంటే ఇప్పుడు వరకు వర్షాలు అవన్నీ కూడా పడ్డాయి కదా కంటిన్యూషన్గా. ఇలా వర్షాలు పడే టైంలోనే మంచిగా మనకి మొక్కలు అవన్నీ కూడా కొనుక్కుని ఇంట్లో నాటుకున్నాం అనుకోండి, మంచిగా అయితే గ్రో అవుతూ ఉంటాయి. లాస్ట్ టైం వినాయక చవితి టైంలోనే నేను మొక్కలు అవన్నీ కూడా తీసుకున్నానండి. ఎవరైనా సరే ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో కూడా పెడతాను I కార్డ్స్లోని అలాగే ఎండ్ స్క్రీన్స్లో కూడాని. సో అప్పుడు ఏంటంటే చామంతులు అలాగే రోజ్ ఫ్లవర్స్ అవన్నీ కూడా కొంచెం ఎక్కువ అయితే తీసుకున్నాను అనమాట. సో చామంతులు అయితే అసలు పెద్దగా అయితే ఏమీ రాలేదు. చెట్లు అవన్నీ కూడా కొనేటప్పుడే దానికి ఉండే పువ్వుల వరకు కోసుకోగలిగాను. ఆ తర్వాత కొంచెం గ్రో అయిన తర్వాత అసలు ఒక్క పువ్వు కూడా రాలేదు. గులాబీ పువ్వులు అయితే కొంచెం పర్వాలేదులేండి, ఒక 2-3 సార్లు అయితే గులాబీ పువ్వులు అయితే తెంపుకోగలిగాను. మొత్తానికి అయితే ఆ చామంతి పువ్వుల చెట్లు లేవు, అలాగే గులాబీ చెట్లు కూడా లేవన్నమాట. సో ఇప్పుడైతే బయటకు వెళ్ళి ఇంకా ఎండదంతా కూడా ఉంది కాబట్టి ఒక 2 మొక్కలు కానీ 3 మొక్కలు కానీ నాకు నచ్చినవి తెచ్చుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంట్లో అయితే మామూలుగా మొక్కలు అవన్నీ కూడా ఉన్నాయి, కానీ ఫ్లవరింగ్ వచ్చే ప్లాంట్స్ అయితే ఏమీ లేవన్నమాట. సో అవైతే తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నానండి. సో పూజ అదంతా కూడా చూపిస్తాను ఎలా చేసుకున్నానో. మామూలుగా వ్లాగ్స్లో పూజ అదంతా కూడా ఈ మధ్యన అయితే చూపించడం లేదు కదా, మొన్న వరలక్ష్మీదేవి వ్రతానికి సంబంధించిన అదే చూపించాను. సో మామూలుగా అయితే చూపించడం అయితే హడావిడి అయిపోతుంది కాబట్టి సో ఈ రోజు లీజర్గానే ఉన్నాను. ఇంట్లో వర్క్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు నేను పూజ అదంతా కూడా ఏ విధంగా చేసుకున్నా అవన్నీ కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. సో చూస్తున్నారు కదండి, చక్కగా ఇలాగా పువ్వులు అవన్నీ కూడా పెట్టుకుని పూజ అదంతా కూడా చేసుకున్నాను. ఈ రోజు అయితే నేను తులసి మొక్కల దగ్గర కొన్ని కొన్ని తులసి దళాలు అవన్నీ కూడా తీసుకుని అవి కూడా పెట్టుకున్నానండి. సో నాకు పూజ చేసుకునేటప్పుడు నిండుగా పువ్వులు అవన్నీ కూడా పెట్టుకుని పూజ చేసుకోవడం అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. సో ఇలా కళకళలాడిపోతూ ఆ దీపాల వెలుగులో చూసుకోవడం అయితే నాకు చాలా చాలా ఇష్టము. సో ఈ రోజు ఇంకా ఏంటంటే కొన్ని పువ్వులే పెట్టాను, ఇంకా చాలా పువ్వులు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా రేపు పెట్టుకుని పూజ అంతా కూడా చేసుకుంటాను. సో అదనమాట. సో దేవుడివన్నీ కూడా చాలా మటుకు విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాలు ఇత్తడివి అవన్నీ కూడా ఉండేవండి. అవన్నీ కూడా తీసేసి కవర్లో అయితే స్టోర్ చేసేసుకున్నాను, ఎక్కువ అయితే పెట్టుకోలేదు. ఇప్పుడైతే జస్ట్ సింపుల్గా వినాయకుడు, లక్ష్మీదేవి, శివలింగాన్ని ఒకటే పెట్టుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ అయితే శంకు చక్రనామాలు ఉన్నాయి కదా, అదైతే మా ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశానికి రిటర్న్ గిఫ్ట్ కింద అయితే ఇచ్చారనమాట. అంటే మనకి జర్మన్ సిల్వర్ అంటే మనకి ఉంటది కదా, ఆ టైప్ అనమాట. సో అదేంటంటే బేస్ సరిగ్గా నిలబట్టలేదండి, కొంచెం ఇలా స్ట్రైట్గా నిలబెడుతున్నంటే పడిపోతుంది కొంచెం, అందు గురించి అని చెప్పి లలితాదేవి ఫోటోకి ఇలా ఆంచి అయితే పెట్టాను అనమాట.
సో ఇంకా ఇంట్లో అయితే అరటిపళ్ళు అలాగే జాంకాయ ఉన్నది. సో ఇంకా అదైతే పెట్టేసి నైవేద్యం పూజ అదంతా కూడా ఈ విధంగా అయితే చేసుకున్నాను. సో పూజ ఎప్పుడైతే కంపల్సరీగా కామాక్షి దీపం అయితే పెట్టుకుంటూ ఉంటానండి. సో చూస్తున్నారు కదా. సో ఈ దేవుళ్ళ క్లీనింగ్లు అవన్నీ కూడా నేను ముందు రోజు నైటే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను, ఆరబెట్టేసుకొని. సో మార్నింగ్ లెగిసి బట్టలు అవన్నీ కూడా వాష్ చేసేసిన తర్వాత నేను స్నానం చేసేసి అప్పుడు ఇంకా దీపారాధన అదంతా కూడా చేసుకుని పూజ అయితే మంచిగా అయితే చేసుకున్నానండి. ఎలా ఉంది? నాకు ఇలా దీపాల వెలుగులో చూసుకోవడం అయితే చాలా చాలా ఇష్టము. యాక్చువల్లీ ఏంటంటే ఇలా అయితే కనిపిస్తుంది అనమాట. కొంచెం బ్యాక్ వెళ్ళేటప్పటికి కొంచెం లైటింగ్ అదంతా కూడా వచ్చేస్తూ ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇంగోండి ఇక్కడ డోర్ అదంతా కూడా ఓపెన్ చేశాను కాబట్టి కొంచెం మీకు అలా ఉంటుంది, కానీ లేదంటే దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆ చీకట్లో మంచిగా దీపాల వెలుగులో దేవుని చూడడం అయితే నాకు చాలా చాలా ఇష్టము. మెయిన్ ఏంటంటే వర్షాలు అవన్నీ కూడా పడుతున్నాయి కదండి. ఏంటంటే కొంచెం ఇలా డోర్స్ ఎండొచ్చినప్పుడు ఓపెన్ చేసి పెడితే స్మెల్స్ అవన్నీ కూడా రాకుండా ఫ్రెష్ ఎయిర్ అదంతా కూడా ఇంట్లోకి వస్తుంది కాబట్టి డోర్స్ అవన్నీ కూడా ఓపెన్ చేసి అయితే పెట్టాను అదనమాట. అండ్ బయట పదండి. సో నిన్నైతే ఇందులో కొన్ని గ్రాసరీ పాతవి అయితే ఉన్నాయండి, అవన్నీ కూడా ఎక్స్పైర్ డేట్స్ అయిపోయినవి అన్నీ కూడా తీసి పడేసి ఈ బ్యాగ్ ఒక్కటి ఇలా ఎండ వస్తుంది కాబట్టి చూస్తున్నారా, ఇప్పటి వరకు ఎండలేదు, ఇప్పుడైతే సడన్గా ఎండ అయితే వచ్చేసింది. సో ఎండలో అయితే పెట్టాను అనమాట. సో ఇంకా అక్కడ ప్లాంట్ ఒకటి ఖాళీ ఉన్నది, అండ్ సారీ ఇక్కడ కుండీ ఒకటి ఖాళీ ఉంది, అండ్ ఇక్కడ కూడా కుండీలు అయితే ఖాళీ ఉన్నాయి. దీని కింద కుండీ కూడా ఖాళీగా ఉన్నదండి. ఇదైతే నేను పుదీనా నాటాను, అదైతే వర్షాలకి మంచిగా అయితే వస్తుందండి, గ్రో అవుతుంది కూడా అని. సో అదనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ప్యాంట్స్, రగ్గులు, దుప్పట్లు అన్నీ కూడా వాష్ చేసేసాను. అండ్ దాని తర్వాత ఇంగోండి, ఇగో ఇందాకే మా హస్బెండ్ పాలు అయితే తీసుకొచ్చారు. ఆ పాలు అవన్నీ కూడా ఫుల్గా అయితే మరిగినాయి, కట్టేద్దాం. హాఫ్ లీటర్ పాలే తెమ్మంటున్నానండి రోజుని, ఎందుకంటే ఇప్పుడు వర్షాలు కూడా బాగా ఎక్కువ పడుతూ ఉన్నాయి కదా, ఇంట్లో ఉంటున్నా సరే చాలా చల్లగా అయితే ఉంటుంది. పెరుగు తోడబెడదామని చెప్పి తోడబెడుతున్నా సరే అది సరిగ్గా తోడు అవ్వట్లేదు. పెరుగు ఇంక బయట నుంచి తెచ్చేసుకుని ఓన్లీ పాలు ఒకటే, కాఫీకి అదంతా కూడా సరిపోవడం గురించి అని చెప్పి ఒక హాఫ్ లీటర్ అయితే తెమ్మంటున్నాను. అండ్ పచ్చిమిరపకాయలు అయితే అయిపోయినాయండి. సో ఇందాక 9 కన్ స్కూల్ దగ్గర దేపెట్టేసి వస్తూ వస్తూ తెమ్మని చెప్పేసి అన్నాను అనమాట. సో తొడాలు అవన్నీ కూడా తీసేసి ఇలా కన్నాల బుట్టలో అయితే వేసాను. ఒకసారి వాష్ చేసి డ్రై చేసేసిన తర్వాత ఇంకా కవర్లో వేసుకుని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. సో గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసేసానండి. సో చూస్తున్నారు కదా, మొత్తం గిన్నెలు అవన్నీ కూడా వాషింగ్ అయిపోయినాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఇందాక ఒక వైట్ బ్యాగ్ చూపించాను కదా, ఆ బ్యాగ్లో నిన్న గ్రాసరీ అంతా కూడా ఖాళీ చేస్తున్నాను కదండి. ఈ క్లిప్స్ అవన్నీ కూడా ప్రతి ఇలా పప్పులు ఉప్పులు తెచ్చుకున్న దానికి క్లిప్పులు పెట్టేసి ఉన్నాయి అనమాట. ఆ క్లిప్పులు అవన్నీ తీసేసి చక్కగా సర్ఫ్లో వేసి నానబెట్టేసి ఇంకా వాష్ చేసేసాను అనమాట. ఇవన్నీ కూడా డ్రై అయిపోయినాయి, నిన్నే డ్రై అయిపోయినాయి. తీసుకుని వెళ్ళి ఏదన్నా ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవాలి అదనమాట. ఇదిగోండి చూడండి, మొత్తం బట్టలే ఇలాగా. ఇప్పుడైతే మళ్ళీ కొంచెం క్లౌడీగా ఉన్నట్టుంది, మళ్ళీ వెంటనే ఎండ అదంతా కూడా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, నా ఇంకా స్వెటరు అలాగే యూనిఫామ్స్ అవన్నీ కూడా ఇంకా వాష్ చేసుకున్నాను. ప్రస్తుతం అయితే వర్షం అయితే ఏమీ పడేటట్టు అయితే లేదు. సో ఇంక ఇప్పుడు వెళ్ళి ఇంక మొక్కలు అవన్నీ కూడా తెచ్చుకుందాము. సో మీకు కూడా చూపిస్తాను పదండి. మామూలుగా అయితే బయటికి సాయంత్రమే వెళ్దామండి, బట్ కానీ ఏంటంటే ఇప్పుడు ఇంట్లో కరెంట్ ఉన్నది కానీ మెయిన్గా నెట్వర్క్ అయితే లేదనమాట. ఈ వర్షాల వల్ల ఏంటంటే కేబుల్ వైర్స్ అలాగే కరెంట్ వైర్స్ అవన్నీ కూడా కట్ చేస్తున్నారు. ఇంకా కొన్ని రోజుల్లో మనకి వినాయక చవితి కూడా వచ్చేస్తూ ఉన్నది కదా. సో వినాయకుడిని తీసుకుని వెళ్ళేటప్పుడు ఆ వైర్స్ అవన్నీ కూడా తగిలి తెగిపోయి ఉంటాయి కదండి. వర్షాలు దానికి ఏంటంటే టీవీ న్యూస్లో కూడా చూపిస్తున్నారు, దగ్గర దగ్గర ఒక 6-7 మెంబర్స్ అయితే ఈ కరెంటు పనులు చేసే వాళ్ళు అయితే చనిపోయారని చెప్పేసి. సో ఇంకా అందు గురించి అని చెప్పి చూసుకుని ఇంకా వైర్స్ అవన్నీ కూడా కట్ చేస్తున్నారంట. సో కరెంట్ ప్రస్తుతానికి అయితే ఉన్నది కానీ నెట్వర్క్ అయితే లేదనమాట. వైఫై అదంతా కూడా మొన్న కూడా లేదు, నిన్న మార్నింగ్ అయితే వచ్చింది కొంతసేపు. మళ్ళీ నిన్న ఈవినింగ్ నుంచి అసలు ఇంట్లో వైఫై అనేది పనిచేయట్లేదు. మొబైల్ డేటా అయితే పనిచేస్తుంది కానీ ఇంట్లో వైఫై అయితే పనిచేయటం లేదండి. మార్నింగ్ మా హస్బెండ్ కాల్ సెంటర్ వాళ్ళకి కాల్ చేస్తే మార్నింగ్ 10:30 కల్లా వచ్చేస్తుంది అని చెప్పేసి అన్నారు నెట్వర్క్ అదంతా కూడాని. బట్ రాలేదు, 11 కూడా అయిపోయింది, రాలేదు. ఇందాకే మా హస్బెండ్కి మెసేజ్ అయితే వచ్చింది, ఈవినింగ్ 4 o'clock వస్తుందంట. మరి అది వస్తుందో రాదో అయితే తెలియదు అనమాట. సో ఇంట్లో అయితే కొంచెం బోర్ అదంతా కూడా కొడుతుంది. సో ఇంకా సాయంత్రం వరకు ఎందుకులే, ఇంకా ఇప్పుడే వెళ్ళిపోయి మొక్కలు అవన్నీ కూడా తెచ్చేసుకుందాం అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ కూడా కొంచెం ఫ్రీగా అయితే ఉన్నారు. సో ఇంకా ఆయనకి ఏంటంటే మెయిన్ నెట్ ఉంటేనే వర్క్ అదంతా కూడా అవుతుంది అనమాట. సో ఫ్రీగా ఉన్నారు కాబట్టి ఇప్పుడైతే వెళ్ళి మొక్కలు అవన్నీ కూడా తెచ్చేసుకుంటాము. అండ్ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో నైనిక వాళ్ళకి టర్మ్ 1 ఎగ్జామ్స్ అవన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయండి. అండ్ ఇంకా రివిజన్స్ అవన్నీ కూడా ఈ రోజు నుంచి అయితే స్కూల్లో స్టార్ట్ చేసేసారు. సో రివిజన్ ఉండేటప్పుడు అయితే పిల్లల్ని స్కూల్కి అయితే కంపల్సరీ పంపాలండి. ఇంట్లో మనం ఎంత చదివించినా సరే స్కూల్లో వాళ్ళ మేడమ్స్ సార్స్ దగ్గర వాళ్ళు రివిజన్ చేయించేది ఇంకా బాగా బ్రెయిన్కి అయితే బాగా ఎక్కుతూ ఉంటుంది. సో మ్యాక్సిమం రివిజన్ అదంతా కూడా స్కూల్లోనే అయిపోతూ ఉంటుంది. ఇంట్లో నాకు తనకు వచ్చా లేదా అనేది క్రాస్ చెక్ అయితే చేయించుకుంటూ ఉంటాను. తనకి ఎగ్జామ్స్ అంటేనే నాకు టెన్షన్ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. బట్ ఈ రోజు నుంచి ఇంకా రివిజన్స్ అవన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి, చూడాలి. సో అదనమాట. సో ఇంకా ఇప్పుడైతే నేను మీతో మాట్లాడుతున్నాను కదా, మా మమ్మీ అయితే కాల్ వస్తుంది. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. సో మొక్కలకు వెళ్ళినప్పుడు అయితే వ్లాగ్ అనేది షూట్ చేస్తాను. సో ఇంకా అలా మమ్మీతో ఒకసారి ఫోన్ మాట్లాడేసిన తర్వాత ఇంకా బయలుదేరిపోతున్నాము. సో ఇంట్లో ఉండే మొక్కలు అయితే ఇవేనండి. ఈ తులసివి కూడా నేను మొక్క నాటలేదు, జస్ట్ విత్తనాలు వేసేటప్పటికల్లా ఆటోమేటిక్గా అయితే వచ్చేసినవేనండి. సో ఇంకా గ్రో అవుతున్నాయి కదా అని చెప్పేసి ఇంకా గుమ్మం ముందే పెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే మనీ ప్లాంట్, అలాగే జీజీ ప్లాంట్, అలాగే మొరము, ఇంకోటి ఇండోర్ ప్లాంట్ అనమాట. ఇవే ఉన్నాయి. సో వీటికి ఏంటంటే ఎండ అవసరం లేదు కాబట్టి ఇలా ఇంటి ముందే ఇంకా పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే ఫ్లవరింగ్ ప్లాంట్స్ అవన్నీ తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నానండి. సో ఇంక నేను మా హస్బెండ్ బయలుదేరిపోయాము.
ఎండ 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 ఎండ, అబ్బా! రోడ్లన్నీ ఆరినాయి.
చాలా రోజుల తర్వాత ఎండను చూస్తున్నాం.
సో చూస్తున్నారు కదా, ఇంకా మా ఏరియా లైన్లోనే ఇంకా కరెంట్ పోల్స్ దగ్గర ఈ లైన్ మైన్స్ రిపేర్ వర్క్స్ అవన్నీ కూడా చేస్తున్నారండి. వాళ్ళు ఈ ఎలక్ట్రికల్ వైర్స్తో పాటు కేబుల్ వైర్స్, అలాగే మనకి వైఫైకి సంబంధించిన వైర్స్ అవన్నీ కూడా పీకి పడేస్తున్నారు అనమాట. సో ఇంకా మీకు చెప్తే నమ్మరు కానీ నిన్నే మాకు వైఫై కనెక్షన్ అయితే వచ్చింది. యాక్చువల్లీ ఈ వీడియో అనేది ఇంకా వెంటనే ఎడిట్ చేసేసి తర్వాత రోజు అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంట్లో వైఫై లేకపోవడం మూలన ఇప్పుడైతే అప్లోడ్ చేశాను.
ఏ?
చిన్న చిన్నవి ఎదగో ఇంతే.
హ్మ్. అలాంటివి కూడా తీసుకో.
ఇది ఎదుగుతుంది. ఇది పమ్మి ఇచ్చింది చూడు ఒకసారి, అలాంటిది చిన్న దాంట్లో పెట్టారు.
ఆ! మందారం.
మందారాలు వద్దు, అది చేడొచ్చేస్తుంది.
పైకి పెట్టు పువ్వు.
బాలే.
అలా
ఇది చూడు, ఆకు చూడు,
బావుంది.
డెకరేషన్కి వాడతారు కదా, డెకరేషన్కి అది.
ఓకే.
ఇవేమో ప్లాంట్స్, ఇవి పువ్వుల పేర్లు తెలియదు.
ఇవి చూడు, ఇవి ఎంత బాగున్నాయో, రెడ్గా ఉన్నాయి, భలే ఉన్నాయి.
హ్మ్. అలా ఒకటి తీసుకో, అది బావుంటది కలర్.
షో ప్లాంట్. ఆహా, అంత స్పేస్ ఉండదు.
ఇది కలర్.
ఇది వెరైటీగా ఉంది. అందులో ఇవి చూడు, వీటి పేర్లు నాకు తెలియవు. ఇవి బాగున్నాయి ఇలాగా. ఇవి స్నేక్ ప్లాంట్ ఇలాగా ఏదో అంటారు, స్నేక్ ప్లాంట్ కాదు ఇంగో ఇలాగా.
చూపి. అది. లోపల. హ్మ్.
ఇంకా మనీ ప్లాంట్లో ఇంకో టైపు ఇలాగా,
ఏది?
మనీ ప్లాంట్స్లో ఇంకో టైపు ఇవి.
అవేంటి మధ్యలో అలా కట్టారు?
ఆహా, ఇది వాటర్ పోస్తే ఇది అబ్జార్బ్ చేసుకుని కింద వాటర్ వెళ్తుంది.
ఓకే. కానీ అది ఊడిపోదు?
ఊర్లు వెళ్ళినప్పుడు అలాగా యూజ్ అయ్యేది. ఇంకో మనీ ప్లాంట్ ఇంకోటి ఇలాగా లైట్ కలర్ మనీ ప్లాంట్లో.
హ్మ్. ఎనక గొట్టం చూపి. అది.
ఇది ఊర్లు వెళ్ళినప్పుడు ఇలాంటిది కొనుక్కుని ఆ మొక్కల్లో పెట్టేసుకుంటే వాటర్ పోస్తే అది అందులో అబ్జార్బ్ అయ్యి ఉంటుంది వాటర్.
ఓకే.
ఈ 100 రకాలు బాగానే వస్తాయండి మీకు.
అది ఎక్కువ అంటే అపార్ట్మెంట్లో పనికిరావు కదా.
మాది అపార్ట్‌మెంట్ ఫ్లాట్ అండి. ఎండ పర్లా బానే వస్తది బాల్కనీ.
ఇంకా నూరు వరహాలు ఇవే చెట్లు. నువ్వు ఇందాక చామంతి పువ్వు కాదు, అదేంటంటారు, మందార పువ్వు అన్నావు కదా, వాళ్ళు ఎవరిదో.
ఆహా! ఇది నూరు వరహాలండి?
నూరు వరహాలు అన్న.
హుహు.
ఇంకా ఎదర కనకాంబరం ఉంది, ఆ మందారం వైశ్య మందారం ఉంది, రెడ్ కలర్లో ఉంది, అవి కూడా బాగా వస్తాయి.
ఓకే.
శంకు పూలు, శంఖం,
చూపి. ఆకుతి పక్కన గ్రీను. ఓకే. ఓకే.
శంకు పూలు.
సో ఇక్కడ అయితే ప్లాస్టిక్ పాట్స్తో పాటు ఇంకా సిరామిక్ పాట్స్లో కూడా డిఫరెంట్ కలెక్షన్ అదంతా కూడా ఉన్నదండి. బట్ కాస్ట్ అదంతా కూడా కొంచెం సిరామిక్ కాబట్టి ఎక్కువగానే ఉంటుంది. నాకు ఈ రెడ్ కలర్ లీఫ్లా కనిపించింది కదా, ఆ ప్లాంట్ పేరు ఏదో చెప్పారండి. యాక్చువల్లీ అది లీఫ్ కాదు, ఫ్లవరింగ్ ఇదేనంట.
కాస్ట్ అయితే 650 రూపీస్ అయితే చెప్పారండి. కాస్ట్ కొంచెం ఎక్కువ అని చెప్పి ఇంకా నేను అదైతే ఏమీ తీసుకోలేదు. Complete indoor plant. Basically నేను వచ్చింది ఏంటంటే పూజకి పువ్వులు పెట్టుకోవడానికి ఉపయోగపడే ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఏమన్నా తీసుకుందాం అని చెప్పి వచ్చాను. బట్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అవన్నీ కూడా ఆ టైంలో చాలా తక్కువ ఉన్నాయండి. వాళ్ళని అడిగేటప్పటికల్లా ఇంకా ఈవినింగ్ కొంచెం మొక్కలు అవన్నీ కూడా వస్తాయండి, ఈవినింగ్ రండి అని చెప్పేసి అన్నారు. సో ఇంక మళ్ళీ మార్నింగ్ వచ్చి ఈవినింగ్ ఏం వెళ్తాంలే అని చెప్పేసి ఇంకా నేనైతే తర్వాత ఎప్పుడన్నా వచ్చినప్పుడు తీసుకుందాం అని చెప్పి ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఒక గంట సేపు భోజనం చేసేసిన తర్వాత అయితే పడుకున్నానండి. ఇంకా పడుకుని ఇదైతే ఈవినింగ్ ఇంకా పాప అయితే వచ్చేసింది స్కూల్ నుంచి. ఇంకా బట్టలు అవన్నీ కూడా మార్నింగ్ వాష్ చేశాను కదండి, ఆ బట్టలు అవన్నీ కూడా చక్కగా అయితే ఆరిపోయినాయి. సో ఇంకా ఆరిపోయిన బట్టలు అవన్నీ కూడా బాల్కనీలోనే నుంచుని ఇంకా ఇక్కడైతే ఫోల్డ్ చేసేస్తున్నాను. సో పూర్వం ఇలాగే చేసేదాన్నండి, బాల్కనీలోనే ఫోల్డ్ చేసేదాన్ని, చక్కగా ఐరన్ చేసిన బట్టల్లో అయితే వచ్చేసేవి. ఇంక ఇక్కడ వీడియో రికార్డింగ్ అదంతా కూడా నైన్కా వచ్చేసింది కదండి స్కూల్ నుంచి. ఇంకా తను రికార్డ్ చేయమంటే తనే రికార్డ్ చేస్తుంది. అండ్ రేపే కదండి వినాయక చవితి, ఇంకా చాలామంది షాపింగ్లు అయితే చేసుకుంటూ ఉంటారు. సో నా షాపింగ్ అయితే ఇంకా అవ్వలేదండి. ఇంకా వెళ్ళి షాపింగ్ అలాగే వినాయకుడు పత్రి పువ్వులు అవన్నీ కూడా ఇంకా తీసుకురావాలన్నమాట. ఇంకా ఇప్పుడే ఇంకా మొక్కలకి వాటరింగ్ అదంతా కూడా చేశానండి. ఇవి బయట ఇంటి గుమ్మం ముందు అయితే ఉండే ప్లాంట్స్ కాబట్టి కొంచెం దుమ్ము అదంతా కూడా బాగానే వస్తూ ఉంటుంది. సో 2 రోజులకు ఒకసారి వాటర్ స్ప్రే అదంతా కూడా చేస్తూ ఉంటాను. ఫస్ట్ ఇంకా మొక్కలకు వాటరింగ్ అదంతా కూడా చేసేసిన తర్వాత ఇంకా ఇక్కడ జస్ట్ నార్మల్ వాటర్తో ఇంకా ఇలా స్ప్రే చేస్తున్నానండి. సో that కొంచెం మనకు లీవ్స్ అవన్నీ కూడా ఫ్రెష్గా అయితే కనిపిస్తూ ఉంటాయి. మెయిన్గా ఏంటంటే ఇక్కడ విండో దగ్గర మనీ ప్లాంట్ అదంతా కూడా ఇలా తాడు కట్టి ఇంకా పెంచుతున్నాను కదా. సో అదేంటంటే కిందన మనకి కుండీలో వాటర్ అదంతా కూడా పోయగలుగుతాం, కానీ ఆ లీవ్స్ పైన ఉండే ఆ మట్టి అదంతా కూడా పోవాలి అంటే ఇలా స్ప్రే చేస్తేనే పర్ఫెక్ట్గా అయితే క్లీన్ అయిపోతూ ఉంటాయండి. అండ్ తర్వాత రోజు ఫ్రైడే అని చెప్పేసి ఇంకా ఆ ముందు రోజు ఈవినింగ్, గురువారం రోజు ఈవినింగే ఇంటి ముందు ఇంకా తడదంతా కూడా పెట్టేసి ఇంకా మాపదంతా కూడా ఇంకా పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ వీడు కూడా 9K record చేస్తూ ఉన్నదండి. నేను చేసే పని ప్రతిదీ కూడా తను చేస్తాననే అంటూ ఉంటుంది. సో ఇక్కడ అయితే మాప్ పెడుతూ ఉంటే మమ్మీ మమ్మీ ప్లీజ్ మమ్మీ నేను పెడతాను మమ్మీ అని అడుగుతూనే ఉన్నది. అలా జస్ట్ నేను కొంచెం పెట్టేసిన తర్వాత ఇంక నయనకకి అయితే మాప్ స్టిక్ అదంతా కూడా ఇచ్చాను. ఏదో సరదాగా అలాగా తనంతట తను పెట్టుకుంటుంది కదా అని చెప్పి. చూస్తున్నారు కదా చెమటలు కారిపోతున్నాయంట, అది అలా యాక్షన్ చేసి మరీ అయితే చూపిస్తూ ఉన్నది. యాక్చువల్లీ ఇదైతే ఫ్రైడే మార్నింగే పెట్టుకోవచ్చండి. బట్ ఏంటంటే నయనక స్కూల్ అదంతా కూడా ఉంటుంది కదండి, లంచ్ బాక్స్ బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేయడం హడావుడి ఉంటుంది కదా. సో ఇంకా ముందు రోజు సాయంత్రమే ముగ్గు అవన్నీ కూడా పెట్టేసుకుంటే ఇంకా ఎర్లీ మార్నింగే నాకు ముగ్గు అదంతా కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉండదని చెప్పేసి ఇంక ఈవినింగ్ అయితే ఇంకా పెట్టేసుకుంటూ ఉన్నాను. సో ఈ రోజు అయితే కంప్లీట్గా నా మార్నింగ్ నుంచి నైట్ రొటీన్ అదంతా కూడా షేర్ చేశానండి. సో ఇలా వీడియో అదంతా కూడా షూట్ చేసి కూడా చాలా రోజులు అయితే అయిపోయింది. సో ఇక్కడైతే ముగ్గులు నాకు పెద్దగా ఏమీ రావండి. సో వచ్చిన ముగ్గులే అలాగా తిప్పి తిప్పి రోజు పెడుతూ ఉంటానన్నమాట.
సో అది మొత్తానికైతే ఇంకా ముగ్గదంతా కూడా చక్కగా ఇలా మెలికల ముగ్గు అయితే పెట్టేసుకున్నాను.
Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదండి. ఇంకా మొత్తానికైతే ఇప్పుడు టైం 5:30 అయితే అవుతుంది. ఇంకా నైనిక నేను కలిపి ఇంకా ఇంటి ముందు ముగ్గదంతా కూడా ఇంకా మాప్ పెట్టేసాము. ముగ్గు అయితే పెడతానన్నది కానీ నాకే సరిగ్గా ముగ్గులు రావు, నేర్చుకున్న తర్వాత పెడతానులే అని చెప్పేసి అన్నాను. సో ఇంకోండి నైనిక.
సో నేను కొంచెంసేపు అయిన తర్వాత హోంవర్క్ చేసుకోవాలి.
ఇంకా
ఎప్పుడే తిన్నా.
ఎగ్ ఏమో ఈ మధ్యన ఒక 10 డేస్ నుంచి కంటిన్యూషన్గా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో అయితే పెడుతున్నాను. రెగ్యులర్గా అయితే తింటుంది కానీ ఈరోజు ఒక హాఫ్ ఎగ్ తిని ఇంకా హాఫ్ ఎగ్ నేను తిన్ను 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 అంటే ఇంకా బలవంతంగా అయితే పెట్టాను అనమాట. దానికి ఏంటంటే బయట వీడియో రికార్డ్ చెయ్యి, కొంచెం మాపదంతా పెడతాను మమ్మీ అంటే, చూడండి లేడీస్ చేసే పనులు అవన్నీ కూడా ఉంటాయి కదా మమ్మీస్ చేసేవి, అవన్నీ కూడా నైన్కి చేయడం చాలా ఇంట్రెస్ట్. సో ఇంకా అలా చెప్పి ఎగ్ అయితే తినిపించాను. సో అందు గురించి అని చెప్పి ఇంకా బయట కొంచెం మాపదంతా కూడా చేస్తానంటే మాపదంతా కూడా చేయించాను అనమాట. సో మొత్తానికి అది ఇంకా బయట కొంచెం తడిగానే ఉన్నదండి, ఆరడానికి అయితే టైం అదంతా కూడా పడుతుంది. సో ఇంక ఇక్కడ అయితే బట్టలు అవన్నీ కూడా బాల్కనీలో మడత పెట్టాను కదా, సో అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ అయితే సర్దేశాను. చూసారా ఎన్ని బట్టలు అయితే ఉన్నాయో, ఇవన్నీ కూడా ఇంకా కబోర్డ్లో అయితే సర్దేసుకోవాలి. సో ఇంకా నాయనక హోంవర్క్స్ అవన్నీ కూడా చేయించలేదు, ఇప్పుడైతే కూర్చోబెట్టాలన్నమాట చదువులో. సో అది
అండ్ మీకు ఇది వచ్చా?
ఏది వెనక తిరుగు.
ఇది ఎవరికి వచ్చో కామెంట్ చేయండి. అండ్ ఇది నాకు తెలుస్తలేదు, ఇది ఎట్లా చేస్తారు కదా ఎట్లా అని. ఫస్ట్ అట్లా ఉంది, వెనక ఇంతవరకు వస్తుంది. మా ఫ్రెండ్ చేస్తుంది.
ప్రాక్టీస్ చేస్తూ ఉంటే నీకు వస్తుంది.
యోగాకి రోజు ఆమె మార్నింగ్ లెగ్సి టెర్రస్ పైనకి వెళ్ళి ఎట్లా ఎక్సర్సైజ్ యోగాస్ అవన్నీ చేస్తారు.
సూర్య నమస్కారాస్.
మళ్ళీ ఈవినింగ్ స్కూల్కి వచ్చిన తర్వాత కొంచెం
ఈవినింగ్ స్కూల్కి వస్తుందా? మార్నింగ్ స్కూల్కి వచ్చిన తర్వాత?
స్కూల్కి వచ్చిన ఈవినింగ్ స్కూల్కి వచ్చిన తర్వాత
స్కూల్ నుంచి వచ్చిన తర్వాత
అప్పుడు కూడా 1 hour yoga అందుకే ఆమెకు వస్తుంది. ఇది ఇప్పుడు నేను చెప్పాను కదా ఎట్లా వస్తుంది. అది
రివిజన్ ఈరోజు చేయించారా? స్టార్ట్ చేశారా రివిజన్స్?
కమ్యూనిటీ వర్క్షీట్స్ ఇచ్చుతుంది.
ఇచ్చారా? ప్రాక్టీస్ చేయాలి బాగా, ఎగ్జామ్స్ కూడా దగ్గరకు వచ్చేస్తున్నాయి కదా. ఓకేనా? మేము ఈరోజు మార్నింగ్ నేను డాడీ మొక్కలకైతే చూపించారా?
అవును చూపించారు photos.
Okay Okay.
అబ్బా నన్ను తీసుకెళ్ళి.
నువ్వు లేవు కదా, వర్షం పడిపోద్దేమో ఈవినింగ్ అని మేము మార్నింగ్ వెళ్ళొచ్చాం అనమాట. పర్లేదు, ఇంకా చదువుకోవాలి. సో అదనమాట. సో ఇక్కడితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నానండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మటుకు కంపల్సరీగా
Like and share and subscribe మర్చిపోకండి.
పక్కనే బెల్ ఐకాన్ అని ఉంటుంది, దాన్ని కూడా ట్యాప్ చేసినట్లయితే రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది.
దాన్ని ట్యాప్ చేస్తే మా
సో that మీరు నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.